సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభమవుతున్నాయి అన్నమాట. ప్రారంభం అయితే అవడం అయితే జరిగింది. అయితే బడ్జెట్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎంత బడ్జెట్ ప్రవేశపెడుతుంది ఏంటి అనేది అయితే పూర్తి వివరాలు అయితే మనకు రాబోతున్నాయి అన్నమాట. మూడు వారాలు అసెంబ్లీ నిర్వహించే యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. గవర్నర్ ప్రసంగంతో ఉభయ సభలు ప్రారంభం కాబోతున్నాయి అన్నమాట. ఇరవై ఎనిమిదిన రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెడుతున్నట్లు ఆర్థిక మంత్రి అయితే తెలియజేశారు. భద్రత భద్రత పేరుతో భద్రత పేరుతో ఆంక్షలు పెంచిన ప్రభుత్వం కూటమి నేతలు మినహా ఇతరులు పరిమితంగా అయితే పాసులు అయితే ఇచ్చారనమాట. సో ఈ విధంగా శాసనసభ బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభమైనాయి అనమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే గవర్నర్ గారి ప్రసంగం అయిపోయిన తర్వాత సో దీనికి సంబంధించి అయ్యన్న గారు అయితే మీటింగ్ అయితే పెడతారు, స్పీకర్ గారు. సో తర్వాత మనకి పదిహేను రోజులు దాదాపు మూడు వారాలు అయితే నిర్వహించాలని డిసైడ్ అయ్యారు. మనకి ఇరవై ఎనిమిదిన అయితే బడ్జెట్ అయితే ప్రవేశపెడుతున్నారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.